శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ VEMULAWADA లో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకల్లో చిన్నారులు అందరూ గోపికలు మరియు శ్రీకృష్ణులుగా మారి ఆడిపాడారు. ఈ సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన కోలాట ప్రదర్శనలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా పాఠశాల అధ్యక్షులు డాక్టర్ మనోహర్ గారు హాజరయ్యారు. వారు ఇతర అతిథులతో కలిసి ఉట్టి వేడుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో ప్రతి తల్లి తన చిన్నారుల్లో శ్రీకృష్ణుని చూసుకుంటూ మురిసిపోతూ ఉందని, శ్రీకృష్ణుని ప్రేమతత్వం అలాంటిదని, శ్రీకృష్ణాష్టమి రోజున యావత్ ప్రపంచంలోని తల్లిదండ్రులు తమ చిన్నారుల్ని శ్రీకృష్ణులుగా గోపికమ్మలుగా తయారు చేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటారని, శ్రీకృష్ణుడు వెన్న పంచడంలో దాగి ఉన్న తత్వాన్ని అందరూ అర్థం చేసుకోవాలని, మన దగ్గర ఉన్న వెన్నెలాంటి తేనైన ప్రేమని మన తోటి వారందరికీ పంచాలని శ్రీకృష్ణుడు ఈ వెన్న తత్వం ద్వారా తెలిపారని, విద్యార్థులు మీరు కూడా శ్రీకృష్ణుడి ప్రేమ తత్వాన్ని అర్థం చేసుకుని వసుదైక కుటుంబంగా జీవిస్తూ అందరూ ప్రేమ అభిమానాలతో కలిసిమెలిసి ఉండాలని తెలియజేశారు.
In our school, we are celebrating Krishnashtami festival. On the occasion of this festival, boys are dressed up uh, on uh, Krishnas and girls are dressed up Gopikas. Not only this festival, all, all festivals are celebrated in our school. Thank you for giving this.
ప్రేక్షకులందరికీ నా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరం విశేష సరస్వతి శిశు మందిర్లు అధ్యాపకులు కానీ అలా ప్రధానాచార్యులు పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటారు. ఇది ఒక పండుగ, ఇదొక్కటే కాకుండా ప్రతి పండుగ కూడా చాలా విశిష్టంగా సంస్ సంస్కృతి సంప్రదాయం ప్రకారం జరుపుకుంటారు. ఇవాళ కూడా కృష్ణాష్టమి సందర్భంగా మిమ్మల్ని మేము ముందుకు రావడం జరిగింది. ప్రతి తల్లి కూడా ఏంటంటే తన పిల్లల బాల్యం అంతా కృష్ణులాగానే జరిగిపోవాలని చెప్పేసి అనుకుంటుంది. శ్రీకృష్ణుడు జన్మించింది చెరసాలైనా కూడా పుట్టిన వెంటనే ఒక వెదురు బుట్టలో నదిని దాటి ఆ యశోద దగ్గరికి తీసుకుపోవడము అంత ప్రతి అంతవరకు కూడా అన్ని కష్టాలే. అక్కడ పోయిన తర్వాత గొల్ల ఫ్యామిలీ లోపల గొల్ల పిల్లలతోని చాలా మంచి వెంటనే పూతనతోని జరిగిన భయంకరమైన సన్నివేశము, దాంతో పిల్లలందరూ కూడా తనను ఒక గ్యాంగ్ లీడర్గా చూడము, అందరి ఇళ్ళలోకి పోయి ఉట్టిల్లు కొట్టేసి దొంగతనంగా వెన్న వెన్న దొంగ అని చెప్పేసి మాట్లాడము. తర్వాత అంతా జరిగిందంతా మనకు తెలిసిందే. ప్రతి బాల్యం కూడా అందరు కూడా కృష్ణునిలాగా బాల్యం జరగాలనుకుంటున్నారు. దాని సందర్భంగా మీ పిల్లలందరూ కూడా మా జన్మాష్టమి శుభాకాంక్షలు.